ఆగస్టు 2వ తేదీ అందరూ గ్రహణం అని సోషల్ మీడియాలో చెప్తున్నారు. ఆ సూర్యగ్రహణం ఆగస్టు 2వ తేదీ లేదండి. ఈరోజు గ్రహణం అయితే లేదు. ఎవరు గ్రహణానికి సంబంధించినటువంటివి ఏమీ పాటించాల్సినటువంటి అవసరం అయితే లేదు. గ్రహణం ఈ సంవత్సరంలో ఈ ఆగస్టు మాసంలో అంటే 2025 ఆగస్టు 2వ తేదీ అయితే సూర్యగ్రహణం లేదండి. సూర్యగ్రహణం రావాలి అంటే ఖచ్చితంగా అది అమావాస్య అయి ఉండాలి. సూర్యుడు చంద్రుడు ఒకే కక్షలేకి వస్తేనే సూర్యగ్రహణం ఉంటుంది. ఇది తప్పుగా ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదండి. భూమి మొత్తం చీకటి అయిపోతుందని కూడా చెప్తున్నారు. అలాంటిది ఏమీ లేదండి. అటువంటి గ్రహణం 2027వ సంవత్సరం ఆగస్టు 2వ తేదీ మాత్రమే ఉంటుంది. అప్పుడు కూడా 6 నిమిషాలు మాత్రం భూమిపై కాస్త చీకటి ఉంటుంది. కాబట్టి ఏ రాశి వారికి కూడా ఎటువంటి కీడు లేదు అని నేను తెలియజేస్తున్నానండి. నమస్కారం.